Hi friends, welcome to Deepika Reviews. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లాయర్ గారు, రేపు ఆ లక్ష్మి ఎలాంటి సాక్ష్యాలు తీసుకొచ్చినా మీరు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఆ లక్ష్మి తీసుకొచ్చిన సాక్ష్యాలన్నీ కూడా ఫేక్ అని జడ్జి గారికి తెలిసేలా చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీరు కంగారు పడకండి అంబిక గారు, ఖచ్చితంగా ఆ లక్ష్మి ఎలాంటి సాక్ష్యాలు తీసుకొచ్చినా కూడా అవి ఫేక్ అని నిరూపిస్తాను, విహారీ గారికి శిక్ష పడేలా చేస్తాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. సుభాష్, నువ్వు కూడా చనిపోయారు అనుకుంటున్న కూలీల విషయంలో జాగ్రత్తగా ఉండు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు టెన్షన్కి కంగారుకి అలా మాట్లాడుతున్నావే కానీ వాళ్ళ ప్లేస్ ఎప్పుడో చేంజ్ చేశానని చెప్పాను కదా అంబిక, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ఎవ్వరు గుర్తుపట్టలేవరు అని చెప్పి సుభాష్ అంబికకు చెప్తూ ఉంటాడు. సరే సుభాష్, నేను కూడా ఇంటికి వెళ్తున్నాను, ఆ లక్ష్మిని ఒక కంట కనిపెడుతూ ఉంటాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక విహారీ వాళ్ళు ఇంటికి వెళ్తారు. నానా విహారీ, కోర్టులో ఏం జరిగింది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈరోజు నాకు శిక్ష పడకుండా ఉందంటే దానికి కారణం లక్ష్మి అమ్మ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నేను కూలీల పేర్ల మీద ₹1 కోటి ఇన్సూరెన్స్ చేపించాను. ఆ ఇన్సూరెన్స్ చేపించిన నాకే ఇన్సూరెన్స్ చేపించిన విషయం గుర్తులేదు, కానీ లక్ష్మి ఇన్సూరెన్స్ చేపించిన విషయాన్ని జడ్జి గారికి చెప్పింది. ₹1 కోటి కూలీల పేరు మీద ఇన్సూరెన్స్ చేపించమనేసరికి జడ్జి గారే షాక్ అయ్యారత్తా. అంతేకాదత్తా, అక్కడ లక్ష్మి ఒక లాజిక్ పాయింట్ కూడా అడిగింది. ఖచ్చితంగా కూలీలు చనిపోయి ఉంటే కనుక ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి కదా, కానీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేదు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేదంటే వాళ్ళు చచ్చిపోయినట్ట లేకపోతే చచ్చిపోయినట్టు నాటకం ఆడుతున్నట్ట అత్త అని విహారీ అంటాడు. ఈ విషయాలన్నీ లక్ష్మి జడ్జి గారికి చెప్పింది. జడ్జి గారు కూడా లక్ష్మి వాదనను విన్న తరువాత మనకి ఒక రోజు గడువిచ్చారు. ఈ ఒక్క రోజులో సాక్ష్యాలు తీసుకొస్తే మనం ఏ తప్పు చేయలేదని నాకు నా కన్స్ట్రక్షన్కి ఎలాంటి శిక్ష పడదత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులకి ఈ లక్ష్మి ఒక మంచి పని చేసినట్టుంది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే సహస్ర ఏ మంచి పని చేసిందిలేమ్మా, రేపు సాక్ష్యాలు తీసుకురాకపోతే బావకు మళ్ళీ శిక్ష పడుతుంది కదమ్మా అని సహస్ర అంటుంది. సహస్రమ్మ, బాధపడకండి, విహారీ గారు తప్పు చేయలేదు, తప్పు చేయని ఏ ఒక్కరికి కూడా శిక్ష పడటానికి వీల్లేదు. ఖచ్చితంగా విహారీ గారు తప్పు చేయలేదని సాక్ష్యాన్ని తీసుకొస్తాను, కోర్టులో సబ్మిట్ చేస్తాను, విహారీ గారు నేరస్తుడు కాదని నిరూపిస్తాను, అసలైన నేరస్తులకు శిక్ష పడేలా చేస్తాను అని లక్ష్మి అంటుంది. హలో హలో హలో, ఏంటి జడ్జి గారు ఒక్కరోజు నీకు సమయం ఇచ్చేసరికి తెగ ప్రగల్భాలు పలికేస్తున్నావు అని అంబిక అప్పుడే వస్తూ అంటూ ఉంటుంది.
ఇవి ప్రగల్భాలు కాదు యమునమ్మ, విహారీ గారు తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్లకు తప్పకుండా రేపు శిక్ష పడుతుంది, మీరే చూస్తారుగా అని లక్ష్మి అంటుంది. అది నీ వల్ల కాదులేవే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. Lakshmi, once again thank you, thank you so much. ఈరోజు నేను ఇలా ఇంట్లో ఉన్నానంటే దానికి కారణం నువ్వే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునమ్మా లక్ష్మి, ఈరోజు నేను కూడా బెయిల్ మీద బయటకు వచ్చానంటే నువ్వే కారణం అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక దాన్ని పొగిడింది చాలే, కానీ రేపు విహారీ తప్పు చేయలేదని నిరూపించడానికి సాక్ష్యాలు సేకరించాలి. సాక్ష్యాలు ఎలా సేకరించాలని ఆలోచించండి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నువ్వేంటక్కా నిద్రపోతున్న సింహాన్ని లేపుతున్నావు? ఆ లక్ష్మి అసలే మామూలుది కాదు, అది తలుచుకుంటే సాక్ష్యాలను సేకరిస్తుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి thanks అమ్మా, నువ్వు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అయ్యో అదేంటమ్మా అలా అంటున్నారు, మీరు నాకు ఉండటానికి ఆశ్రయం ఇచ్చారు, తినటానికి తిండి పెడుతున్నారు, అలాంటి మీకోసం నేను ఈ మాత్రం చేయలేవనా అని లక్ష్మి అంటుంది. సరే సరేలే, వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనానికి రెడీ చెయ్యి అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మా, నేను భోజనానికి ఏర్పాట్లు చేస్తాను, పండు కూడా ఉన్నాడు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే పిన్ని అని చెప్పి లక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. ఇక విహారీ లక్ష్మి వెనకే వెళ్తాడు. నా నుంచి దూరంగా వెళ్తా అంటావు, నాకు చిన్న సమస్య వచ్చినా నా వెనకే నుంచుంటావు, నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళాలనుకున్నా నేను నిన్ను వెళ్ళనివ్వను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు అని లక్ష్మి అంటూ ఉంటే ఇంకా విహారీ లక్ష్మి మాటను వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. చారుకేశకు వసుధ దగ్గరుండి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు కూడా భోజనం చెయ్యమ్మా అని వసుధ అంటుంది. మీరందరూ తిన్నాక తింటాలేమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈరోజు ఆల్రెడీ నైట్ అయిపోయింది, సాక్ష్యాలు ఈ లక్ష్మి ఎప్పుడు సేకరిస్తుంది, విహారీ తప్పు చేయలేదని కోర్టులో ఎప్పుడు నిరూపిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అది దానివల్ల కాదు లెక్క, ఏవో నాలుగు మాటలు మాట్లాడి ఒకరోజు విహారీని శిక్ష నుంచి కాపాడింది, రేపు విహారీని శిక్ష నుంచి కాపాడలేవదు ఈ లక్ష్మి అని చెప్పి అంబిక పద్మాక్షితో చెప్తూ ఉంటుంది. లక్ష్మిపై నాకు నమ్మకం ఉంది అని చెప్పి విహారీ అంటాడు. నమ్ము నమ్ము విహారీ, నమ్మినోళ్లే నట్టేట ముంచుతారు అని చెప్పి పద్మాక్షి అంటుంది. లక్ష్మి అలాంటిది కాదు అని చెప్పి విహారీ అంటాడు. కాసేపు ఆ విషయాలన్నీ పక్కన పెట్టి ప్రశాంతంగా భోజనం చేయండి అని చెప్పి యమున అంటుంది. ఇక అందరూ భోజనం చేయటం పూర్తవుతుంది. అప్పుడు లక్ష్మి చారుకేశకు సైగ చేస్తుంది. చారుకేశ పక్కకు వస్తాడు. ఏంటమ్మా లక్ష్మి పిలిచావు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. బాబాయ్, విహారీ గారు తప్పు చేయలేదని నిరూపించడానికి మనకి ఈ ఒక్క రాత్రి మాత్రమే సమయం ఉంది. ఈ ఒక్క రాత్రిలో విహారీ గారు తప్పు చేయలేదు అని నిరూపించాలి. మనం ఒక్కసారి మళ్ళీ కన్స్ట్రక్షన్ జరిగిన దగ్గరకు వెళ్దామా బాబాయ్ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక అందరూ పడుకున్న తర్వాత ఎవరూ చూడకుండా లక్ష్మి చారుకేశ ఇద్దరు కలిసి స్కూటీ మీద కన్స్ట్రక్షన్ జరిగిన దగ్గరకు వెళ్తారు. ఇక లక్ష్మి అక్కడ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు చారుకేశ, అమ్మ లక్ష్మి, ఇక్కడ పోలీస్ వాళ్ళు మనము అందరం కూడా వెతకటం అయిపోయింది, ఇక్కడ ఎలాంటి సాక్ష్యాలు దొరకలేదు, ఇప్పుడు మళ్ళీ వెతికితే ఏం దొరుకుతాయమ్మా అని చారుకేశ అంటాడు. బాబాయ్ అది సరే కానీ మన కన్స్ట్రక్షన్లో చనిపోయిన కూలీల ఇళ్లకు వెళ్దామా, అసలు అక్కడకు వెళ్తే ఏవైనా సాక్ష్యాలు దొరుకుతుందేమో అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే అమ్మా పద వెళ్దాం అని చెప్పి చారుకేశ అంటాడు. చారుకేశ లక్ష్మి ఇద్దరూ కలిసి కన్స్ట్రక్షన్లో చనిపోయారు అనుకుంటున్న కూలీల ఇంటికి వెళ్తారు. ఇక లక్ష్మి డోర్ కొడుతూ ఉంటే కూలీ భార్య వచ్చి డోర్ ఓపెన్ చేస్తుంది. నమస్కారం అమ్మా అని చెప్పి కూలీ భార్య చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి, భవనం కూలిపోవడం వల్ల మీ భర్త చనిపోయాడంటే తెలిసింది, అందుకే మిమ్మల్ని ఒకసారి పరామర్శించి వెళ్దామని వచ్చాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడండమ్మా, మగ దిక్కు లేని సంసారం ఎలా ఉంటుందో. నా బిడ్డ చిన్నవాడు, వాణ్ణి చదివించుకోవాలి. వాణ్ణి చదివించాలంటే నేను ఖచ్చితంగా కూలికి పోవాలమ్మా, లేకపోతే అప్పు చేసి పిల్లాడిని చదివించాల్సి వస్తుంది. అప్పు చేసి పిల్లాడిని చదివిస్తే మాకు ఏం జరుగుతుబాటు అవుతుందమ్మా చెప్పమ్మా, పెద్ద దిక్కుని కోల్పోయి బాధపడుతున్నామమ్మా అని చెప్పి ఆ ఇంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. బాధపడకండి, మీ అబ్బాయి చదువుకు మీ అవసరాలకు తగినంత డబ్బు విహారీ గారు ఇస్తారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పుణ్యం చేసి పెట్టండి అమ్మా అని చెప్పి కూలీ భార్య చెప్తూ ఉంటుంది. అమ్మ కొన్ని మంచినీళ్ళు ఇస్తారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తుంది. ఇక లక్ష్మి మంచినీళ్ళు తాగుతూ ఇల్లంతా కూడా ఒకవైపు చూస్తూ ఉంటుంది. ఇంటి నిండా బియ్య బస్తాలు, కూరగాయలు, సరుకులు కనిపిస్తూ ఉంటాయి. అసలు ఈవిడ భర్త ఒక కూలీ, కూలీ భార్యకు రెక్కడితే గాని డొక్కాడదంటారు. అలాంటిది వీళ్ళ ఇంటి నిండా ఇన్ని సరుకులేంటి, ఇన్ని కూరగాయలేంటి, ఇన్ని బియ్య బస్తాలేంటి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ మంచినీళ్ళు తాగుతుంది. అమ్మా మీరు బాధపడకండి, మీ భర్తను ఎలాగో తీసుకురాలేము, అందుకని చెప్పి మీ భర్త చనిపోయినందుకు గాను విహారీ గారి తరపు నుంచి మీకు ₹1 కోటి త్వరలోనే అందజేస్తాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ పని చేసి పెట్టండి అమ్మా, మా అబ్బాయిని చదివించుకొని ప్రయోజకుణ్ణి చేస్తాను అని చెప్పి ఆ కూలీ భార్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా మేము బయలుదేరుతాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి చారుకేశ ఇద్దరు కలిసి బయటికి వస్తారు. బాబాయ్ అక్కడ నువ్వు ఒకటి గమనించావా? ఆ కూలీ ఇంట్లో ఎన్ని బియ్య బస్తాలు ఉన్నాయి, ఎన్ని కూరగాయలున్నాయి, ఎన్ని సరుకులు ఉన్నాయో బాబాయ్. అసలు కూలీలకు రెక్కాడితే కానీ డొక్కాడదు కదా, అలాంటి వాళ్లకు అన్ని కూరగాయలు అన్ని సరుకులు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి బాబాయ్ అని లక్ష్మి అంటుంది. నాకు కూడా అదే అనుమానం వచ్చిందమ్మా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. నిజంగా వాళ్ళు చనిపోయి ఉంటారా, లేకపోతే చనిపోయినట్టు వెనక ఉండి ఎవరైనా ఆడిస్తున్న నాటకం అంటావా బాబాయ్ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి మరొకసారి వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి చూసొద్దామా అని చెప్పి చారుకేశ అంటాడు. పదండి బాబాయ్ వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి చారుకేశ వెళ్ళేసరికి ఒక కూలీ తన కొడుకుకు కావలసిన పుస్తకాలు అన్నిటినీ తీసుకొని కొడుకు దగ్గరకు వస్తాడు. ఎవరు చూడకుండా డోర్ లాక్ చేసుకొని కొడుకుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి చారుకేశ ఇద్దరు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటారు. ఏమయ్యా ఎవరు డోర్ కొడుతున్నారయ్యా అని కూలీ భార్య చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో ఎవరు వస్తారే, డోర్ ఓపెన్ చేయి, పక్కింటి వాళ్ళు అయి ఉంటారు అని చెప్పి కూలీ చెప్పడంతో కూలీ భార్య డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా కూలీ ఉంటాడు. కూలీని చూసి లక్ష్మి ఇతనెవరు అని చెప్పి ఆవిడను అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని చెప్పి కూలీ భార్య కంగారు పడుతూ ఉంటే కూలీ లక్ష్మిని చూసి చారుకేశను చూసి గుర్తుపట్టి లక్ష్మి చారుకేశకు దొరకకుండా పారిపోతూ ఉంటాడు. బాబాయ్ పదండి, వాణ్ణి ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి చారుకేశ కూలీ వెనక పరిగెడుతూ ఉంటారు. కూలీ లక్ష్మికి చారుకేశకు దొరకకుండా ఒక చాటుకు వెళ్ళి దాక్కుంటాడు. లక్ష్మి చారుకేశ ఒక దగ్గర ఆగి, బాబాయ్ అతను తప్పించుకున్నాడు, ఇక మనం ఎంత వెతికినా కూడా దొరకడు అని చెప్పి లక్ష్మి అంటుంది. అవునమ్మా, దొరికినట్టే దొరికి తప్పించుకున్నాడు అని చెప్పి చారుకేశ అంటాడు. అతను దొరుకుంటే బాగుండేది, రేపు కోర్టులో సబ్మిట్ చేసేవాళ్ళము, విహారికి శిక్ష పడకుండా ఉండేది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అవును బాబాయ్, దొరికినట్టే దొరికి మిస్ అయిపోయాడు, ఇప్పుడు మళ్ళీ అతన్ని పట్టుకోవడం చాలా కష్టం, ఒకసారి మిస్ అయ్యాడు కాబట్టి ఈసారి అతను అలర్ట్గా ఉంటాడు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇప్పుడు ఏం చేద్దామమ్మా అని చారుకేష్ అంటాడు. చేసేది ఏం లేదు బాబాయ్, ఇక ఇంటికి బయలుదేరటమే అని లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి చారుకేశ ఇద్దరు కలిసి ఎవరు చూడకుండా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. విహారీ రెడీ అవుతూ ఉంటాడు. లక్ష్మి లక్ష్మి అని పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. విహారీ తప్పు చేయలేదని నిరూపించడానికి ఏదైనా సాక్ష్యం దొరికిందా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎలాంటి సాక్ష్యం దొరకలేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తుంది. మరి కోర్టు వాళ్ళను ఎందుకు సమయం కావాలని అడిగావు? సాక్ష్యం ఆధారం లేకుండా సమయం అడిగి కూడా వేస్ట్ కదా లక్ష్మి అని పద్మాక్షి అంటుంది. పద్మాక్షి అమ్మ, సాక్ష్యం దొరుకుతుంది అనుకున్నాను, దొరికినట్టే దొరికి మిస్ అయిపోయింది అని లక్ష్మి చెప్తుంది. చెప్పాను కదక్క ముందే ఈ లక్ష్మి అంతా నాటకం ఆడుతుందని అని అంబిక అంటుంది. ఇక అప్పుడే విహారీ కిందికి వస్తాడు. వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాబాయ్ మీరంతా కలిసి విహారీ గారితో కోర్టుకు వెళ్ళండి, నాకు ఒక చిన్న పనుంది చూసుకుని వస్తాను అని లక్ష్మి అంటుంది. సరేమ్మా అని చెప్పి చారుకేష్ అంటాడు. ఇక అందరూ కూడా కోర్టుకు వెళ్తారు. ఇక జడ్జి గారు కూడా వస్తారు. విహారీ కన్స్ట్రక్షన్స్ విహారీని తీసుకొచ్చి బోన్లో నుంచోబెట్టండి అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటే విహారీ వెళ్ళి బోన్లో నుంచుంటాడు. మీరు ఏ తప్పు చేయలేదనటానికి సాక్ష్యం తీసుకొస్తామన్నారు, సాక్ష్యం తీసుకొచ్చారా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. సాక్ష్యం తీసుకురాలేదు జడ్జి గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. మిలాట్ అతను తప్పు చేశాడు, తప్పు చేయలేదని సాక్ష్యం ఎలా తీసుకొస్తాడు? వీళ్ళు కేవలం కోర్టు వారి సమయాన్ని వృధా చేయడం కోసం మాత్రమే టైం కావాలని అడిగారు. ఇక వెనక ముందు ఆలోచించకుండా తప్పు చేసిన విహారికి శిక్ష వేయండి జడ్జి గారు అని చెప్పి విహారీ ఆపోజిట్ లాయర్ చెప్తూ ఉంటాడు. మిస్టర్ విహారీ, నువ్వు తప్పు చేయలేదు అంటానికి ఎలాంటి సాక్ష్యం తీసుకురాలేదు కాబట్టి నువ్వు తప్పు చేశావని రుజువైంది. నువ్వు నేరాన్ని అంగీకరించక తప్పదు. నువ్వు తప్పు చేశావని రుజువు అయింది కాబట్టి, దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి కాబట్టి నీకు ఐపీసీ సెక్షన్ 203 ప్రకారం నీకు 7 సంవత్సరాలు యావజ్జీవ కారాగార శిక్ష వేయటం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు చెప్తూ ఉంటే, ఆగండి జడ్జి గారు, విహారీ గారికి శిక్ష పట్టడానికి వీల్లేదు. విహారీ గారు తప్పు చేయలేదు అనటానికి సాక్ష్యం తీసుకొచ్చాను అని లక్ష్మి అంటుంది. సాక్ష్యం తీసుకొచ్చావా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే లక్ష్మి ఒకతని షర్ట్ పట్టుకొని కోర్టులోకి తీసుకొస్తూ ఉంటుంది. అతన్ని చూసి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. జడ్జి గారు ఇతను కూడా చనిపోయినట్టు సాక్ష్యాలు ఆధారాలు పుట్టించారు. కావాలంటే మీ దగ్గర ఉన్న సాక్ష్యాల్లో వెరిఫై చేసుకోండి. ఇతను బ్రతికే ఉన్నాడు. ఇతను బ్రతికే ఉన్నాడంటే ఖచ్చితంగా మిగిలిన ముగ్గురు కూలీలు కూడా బ్రతికే ఉండుంటారు. నాకు మరి కాస్త సమయం ఇస్తే ఆ ముగ్గురిని కూడా తీసుకొచ్చి మీ ముందు నిల్చోబెడతాను. విహారీ గారికి దయచేసి శిక్ష వేయకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పేది నిజమా అని జడ్జి గారు కూలీని అడుగుతూ ఉంటారు. అవును మేడం అని చెప్పి కూలీ చెప్తూ ఉంటాడు. సారీ విహారీ గారు, మీ విషయంలో నేను కూడా పొరపాటు పడ్డాను. చూడమ్మా లక్ష్మి, నీకు మరి కాస్త సమయం ఇస్తున్నాను. విహారీ తప్పు చేయలేదని నిరూపించు. కోర్టు వారికి కావాల్సింది సాక్ష్యాలు ఆధారాలు. ఆ సాక్ష్యాలు తీసుకొనిరా. కోర్టును రేపటికు వాయిదా వేయటం అయింది. The court is adjourned అని చెప్పి జడ్జి గారు లేచి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.